Hi, welcome to Telugu Used Cars. Friends, మీరు ఏ కారు వెతుకుతున్నారు, ఏ రంగం, ఏ బడ్జెట్ అయినా మీరు చూసే వరకు ఒక్క కారు ఈ వీడియోలో మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ వీడియోలో మొత్తం 10 కార్లు ఒకే వీడియోలో నేను మీకు మంచి మంచి కార్లు పోస్ట్ చేశాను. మీకు ఏ కార్ బెస్టో మీరే ఒక్కసారి సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియోలో 1,40,000 నుండి 14 లక్షల వరకు ఎస్యూవి, సెడన్, హ్యాచ్ బ్యాక్ అన్నీ ఉన్నాయి. మీ బడ్జెట్లో బెస్ట్ కార్స్, లైవ్ ఫిట్నెస్, మీరు ఎక్కడ ఉన్నా మీరు వెతుకుతున్న యూజ్డ్ కార్ ఈ వీడియోలో ఉండే ఛాన్స్ ఉంది. ఇక అసలైన వాహన ప్రయాణం మీరు ఖచ్చితంగా మన నుండి ఒక వెహికల్ తీసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే మీ బడ్జెట్లో మీకు కావాల్సిన మింట్ కండిషన్ వాహనాలు అన్నీ ఒకే చోట ఒకే వీడియోలో ఉన్నాయి, వేరే వీడియోలా కాదు ఇది. ఒక్కో కారు డీటెయిల్స్లోకి వెళ్దాం. మీకు ఏ కార్ బెస్ట్ అనిపిస్తుందో ఒకసారి ఒక్కో కార్ చూసి మీకు మంచిగా అనిపిస్తే ఒకసారి నా నెంబర్ డిస్ప్లేలో కూడా ఉంటుంది. మీకు కావాల్సిన కారు కోసం డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. అలాగే మీరు ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఫ్రెండ్స్, మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మంచి మంచి కార్లు వస్తుంటాయి. ఫ్యూచర్లో మీకు కారు కావాలనిపిస్తే మన ఛానల్ ద్వారా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? Please subscribe to our YouTube channel. Thank you friends. మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Renault Duster 4x4 RXZ diesel vehicle friends, 2015 model. ఈ vehicle 4x4 RXZ top end variant, డీజిల్లో top end. Owner చూసుకుంటే సెకండ్ ఓనర్. లొకేషన్ చిత్తూరు, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,20,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. Original paint, excellent engine, power steering and power windows available, stepney కూడా ఉంది. అలాగే వెహికల్కి 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? 4x4 SUV అంటే రోడ్డు లేకున్నా బలం, అంటే రోడ్డు లేకున్నా వెళ్ళే బలం. డస్టర్ అంటే మాస్ స్టైల్కి కోంబో. ఈ ధరలో టాప్ ఎండ్ ఎస్యూవి అంటే జాక్పాట్ లాంటిది. ఓనర్ చెప్పిన ప్రైస్ చూసుకుంటే కేవలం 4,40,000 మాత్రమే. Vehicle Duster 2015 model, market check చేయండి, 5 లక్షలు చెప్తున్నారు. ఒక్కసారి మార్కెట్ చెక్ చేసుకున్న తర్వాత నాకు కాల్ చేయొచ్చు. 4,40,000 మాత్రమే, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. మీకు వెహికల్ నచ్చితే లైవ్లోకి చూసుకోండి, ఆ తర్వాత నేనే మీకు మంచి రేట్లో ఇప్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా మంచి వెహికల్ చిత్తూరులో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్ మనం చూసుకుంటే మహేంద్ర బొలెరో ZLX BS4 2013 model, 7 seater diesel, second owner. Location చూసుకుంటే తాడిపత్రి, అనంతపురం డిస్టిక్.
వెహికల్ రీడింగ్ చూసుకుంటే 2,05,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Fitness and insurance live. Features చూసుకుంటే AC, power steering, power windows available, అలాగే మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్. టైర్లు చూసుకుంటే 90% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. మొత్తం నాలుగు టైర్లు కూడా 90% ఉన్నాయి. రీడింగ్ కూడా ఫోటో చూసుకోండి. అలాగే మనకు బొలోరో అంటే విలేజ్లో ఇది గర్జన బలంగా భయంకరంగా ఉండే రోడ్ల మీద వెళ్తే అసలు తేడా తెలియదు. అంటే మనకి చాలా రోడ్లు అయితే విలేజ్ల్లో చాలా గుంతలు గుంతలు ఉంటాయి. అలాగే కొంతమంది విలేజ్ల్లో పొలాల్లో కూడా తీసుకొని వెళ్తుంటారు. అలాంటి ప్లేసులలో ఈ బొలెరో బండ్లు చాలా మంచిగా మీకు స్మూత్గా ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, బొలెరో వాడే వాళ్ళకి చాలామంది తెలిసి ఉంటుంది. అందుకే చాలామంది విలేజ్ పర్సన్స్ చాలామంది బొలెరో కావాలని కోరుకుంటుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే కేవలం 3,50,000 మాత్రమే. 2013 మోడల్, 3,50,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. మీరు వెహికల్ దగ్గర లైవ్లోకి వచ్చి మాత్రమే మీరు బార్గెనింగ్ చేయాలి. ఏ వెహికల్కైనా సరే లైవ్లోకి వస్తేనే మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. Vehicle location Tadipatri, Anantapuram district. Friends, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai Verna 1.6 XX diesel vehicle, 2014 model, top end model diesel. ఈ వెహికల్ హ్యుందాయ్ వర్నా టాప్ ఎండ్ మోడల్లో డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. వెహికల్ మన original Andhra piece, AP 03, second owner, location Tirupati, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,33,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అలాగే ఫిట్నెస్, ఇన్సూరెన్స్ అన్ని లైవ్లో ఉన్నాయి. ఫీచర్స్ చూసుకుంటే షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్లో ఉంది. Power steering and power windows features, chill AC, అలాగే మింట్ కండిషన్లో ఈ వెహికల్ అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ ధర చూసుకుంటే ప్రైస్ 4,80,000 చెప్పడం జరిగింది. ఫుల్ క్వాలిటీ జెన్యున్ వెహికల్, చాలా మంచి వెహికల్. హ్యుందాయ్ వర్నా అంటే లాంగ్ ఉంటుంది, అలాగే పడవ లాంటి వెహికల్. ఈ ధరలో టాప్ ఎండ్ వర్నా అంటే గోల్డ్ లాంటి ఆఫర్. స్టైలిష్, పవర్ఫుల్, ఎలిగెంట్గా ఉండే ఇది బెస్ట్ వెహికల్, మిస్ చేసుకోదండి. ఒక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Wagon R LXI LPG vehicle, 2008 model, 2028 వరకు ఫిట్నెస్ చేపించారు ఓనర్ అయితే. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వెహికల్. అలాగే వెహికల్ Second owner vehicle. Vehicle location చూసుకుంటే మనకు కడప డిస్టిక్ జమ్మలమడుగులో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే. అలాగే వెహికల్ రీడింగ్ చూసుకుంటే కేవలం లక్ష లోపల తిరిగిన వెహికల్ రీడింగ్. అలాగే ఫిట్నెస్, ఇన్సూరెన్స్ రెండు లైవ్లో ఉన్నాయి. ఫిట్నెస్ అయితే మీకు 2028 వరకు లైవ్ చేపించారు. ఓకేనా ఫ్రెండ్స్? ఏసీ కూడా వస్తుంది, ఏసీ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది కానీ పవర్ విండోస్ అయితే లేవు. మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్, గుడ్ కండిషన్లో ఉంది. ఫస్ట్ టైం బయ్యర్స్, చిన్న ఫ్యామిలీకి లేటెస్ట్ బడ్జెట్లో మస్తు ఆప్షన్ ఇది. ఎల్పిజి అంటే ఖర్చులు తక్కువ, ఎందుకంటే ఎల్పిజితో మీరు వాడుకుంటే మీకు ఇది మైలేజ్ ఎక్కువ వస్తుంది. దానికోసం వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే 1,35,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. Maruti Wagon R LXI LPG vehicle, BS3, 2008 model, petrol plus LPG vehicle. చాలామంది తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటున్నారు, వాళ్ళకైతే చిన్న ఫ్యామిలీకి మంచి వెహికల్ ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. టైర్లు చూసుకుంటే 50% టైర్లు అయితే ఉన్నాయి, 50% టైర్లు మాత్రం ఉన్నాయి. వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Toyota Innova Crysta 2.4 V version, 8 seater vehicle, premium SUV, single owner, invoice owner. Vehicle location చూసుకుంటే కర్నూలు డిస్టిక్ ఆదోనిలో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,60,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్, అలాగే ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మింట్ కండిషన్లో ఉంది. ఇంజన్ అయితే పర్ఫెక్ట్, 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టా అంటే టొయోటా రిఫైన్మెంట్, ఫ్యామిలీ, అలాగే టూరిజం టూర్కి ఎక్కువ వాడే వెహికల్, అలాగే లాంగ్ ట్రిప్స్కి నెంబర్ 1 వెహికల్. వెహికల్ ప్రైస్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. కేవలం 14,40,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయొచ్చు. వెహికల్ అయితే మస్తుగా ఉంది, చాలా మంచి కండిషన్లో ఉంది. మీరు ట్రయల్ వేసుకున్న తర్వాతే మీరు బార్గెనింగ్ అయితే చేయండి. ఇదే వెహికల్ 19 మోడల్ మార్కెట్లో 16, 17, 18 లక్షలు చెప్తున్నారు. ఒకసారి మార్కెట్ చెక్ చేసుకున్న తర్వాతే నా నంబర్ కాల్ చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి వెహికల్ మళ్ళీ దొరకదు. ఇన్నోవా క్రిస్టా తీసుకోవాలి, మోడల్ బండ్లో క్రిస్టా వి వర్షన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ బెస్ట్ ఆప్షన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai i20, Hyundai i20 Magna Plus CRDI 2019 model diesel vehicle friends. ఈ వెహికల్కి షోరూమ్ మెయింటెనెన్స్ కూడా ఉంది. Second owner vehicle. Vehicle location మనకు నంద్యాల, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఓనర్ చాలా తక్కువగా ఇచ్చేస్తున్నారు, అర్జెంట్ సేల్ అంటున్నారు కాబట్టి ఈ వెహికల్ పెట్టడం జరిగింది. కేవలం రీడింగ్ కూడా మీకు ఫోటో కూడా పెట్టాను, చూసుకోవచ్చు. 96,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ కూడా లైవ్లో ఉన్నాయి. Music system available, AC working, అలాగే పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్నీ ఉన్నాయి. i20 అంటే స్టూడెంట్స్ అండ్ యంగ్ జనరేషన్కి favourite. Style and plus mileage is equal to class car. ఓకేనా ఫ్రెండ్స్? ఇంజిన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెహికల్ ప్రైస్ చెప్తే షాక్ అవ్వాల్సిందే. 2019 model Magna Plus CRDI diesel vehicle 5,50,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఏ వెహికల్ కైనా సరే మీరు వెహికల్ దగ్గరకు వచ్చిన తర్వాతే మీరు లైవ్లో చూసుకొని రేట్ అయితే బార్గెన్ చేయొచ్చు. ఈ వెహికల్ అయితే మనకు నంద్యాల, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ అస్సలు చేయొద్దు. చాలామంది టైంపాస్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నా, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి స్విఫ్ట్ డిజైర్ ZDI BS4 2017 model vehicle, VIP used vehicle, diesel vehicle, single invoice owner vehicle, location Tirupati. Vehicle reading చూసుకుంటే 92,500 కిలోమీటర్ మాత్రమే తిరిగిన vehicle. Vehicle fitness and insurance రెండు లైవ్లో ఉన్నాయి. ఫీచర్స్ చూసుకుంటే original paint, non accidental vehicle, air bags, అలాగే ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. వెహికల్ అయితే మనకు మైలేజ్, లుక్, కంఫర్ట్ అన్నీ కావాలంటే ఈ Swift ZDI is always smart pick. ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే 5,90,000 చెప్పడం జరిగింది. ఎందుకంటే వెహికల్ జెడ్డీఐ కాబట్టి చాలా మంచి వెహికల్. అలాగే వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది. Non accidental vehicle, VIP used vehicle, తిరుపతిలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్ ఖచ్చితంగా కాల్ చేయండి, మిస్ చేసుకోకండి. చాలామంది మారుతిలో జెడ్డీఐ కావాలి మనకు, మిడిల్ వర్షన్లో ముందర స్టీల్ వచ్చే వెహికల్ కావాలని చాలామంది అడిగారు. లేటెస్ట్ వర్షన్ కాకుండా మనకి మిడిల్ వర్షన్ మనకి జెడ్డీఐ కావాలని చాలామంది అడిగారు. వాళ్ళ కోసం ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి వెహికల్ మళ్ళీ దొరకడం కష్టం. విఐపి యూజ్డ్ వెహికల్, చాలా మంచి వెహికల్, గుడ్ కండిషన్లో కూడా ఉంది. అలాగే వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. తిరుపతిలో అవైలబుల్లో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Swift Dzire automatic BS4 2018 model diesel vehicle friends. ఈ వెహికల్ చూసుకుంటే మనకు automatic vehicle, automatic gears, single owner, location Kadapa. Vehicle అయితే కడపలో ఉంటుంది. అలాగే ఈ వెహికల్కి రీడింగ్ చూసుకుంటే లక్ష వరకు తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. ఫీచర్ చూసుకుంటే రివర్స్ కెమెరా, టచ్ స్క్రీన్, అలాగే ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సిటీ డ్రైవ్ క్లచ్ అయితే ఈ వెహికల్కి సిటీ డ్రైవ్ క్లచ్ మనస్థితిగా ఉందంటే ఆటోమేటిక్ వేరియంట్ ఇదే బెటర్. లేడీస్కి అయితే ఈ వెహికల్ మస్తుగా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ఆటోమేటిక్ వెహికల్ కావాలని చాలా కస్టమర్లు అడిగారు. వాళ్ళ కోసం ఈ వెహికల్ అయితే పెట్టడం జరిగింది. చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్, ఆటోమేటిక్లో డీజిల్ వెహికల్, అలాగే స్విఫ్ట్ డిజైర్లో డీజిల్ వెహికల్. ఓకేనా? ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే 6,25,000 చెప్పడం జరిగింది. 2018 ఆటోమేటిక్ వెహికల్ 6,25,000. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. మీకు వెహికల్ నచ్చితే నేనే మీకు మంచి రేట్లో ఇప్పిస్తాను. వెహికల్ అయితే మనకు కడప ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Volkswagen Polo 1.5 TDI Highline Plus 2018 model vehicle అయితే diesel vehicle friends, single invoice owner. Vehicle location Anantapuram ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,45,000 కిలోమీటర్ తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. వెహికల్ అయితే new seat covers, power windows, అలాగే పవర్ స్టీరింగ్, ఏసీ చిల్ ఉంది. పోలో అంటే లుక్ అండ్ బిల్డ్ క్వాలిటీకి స్పెషల్ పేరు. డీజిల్ మైలేజ్ కూడా సూపర్. ట్రస్ట్ చేస్తే ఓన్ చేసుకోవచ్చు ఈ వెహికల్. అలాంటి వెహికల్ పోలో అంటే గుడ్ కండిషన్ వెహికల్, అది కూడా డీజిల్ వెహికల్. చాలామంది మిస్ చేసుకోవద్దండి, ఇలాంటి వెహికల్ మళ్ళీ దొరకదు. అలాగే ప్రైస్ చూసుకుంటే కేవలం 5,80,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఖచ్చితంగా నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, మీరు కాల్ చేయండి. మీకు ఇంకా కొద్దిగా అయితే బార్గెనింగ్ చేసి మంచి రేట్లు ఇప్పిస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? పోలో చాలామంది అడిగారు, వాళ్ళకు కూడా ఈ వెహికల్ బెస్ట్గా ఉంటుంది. చాలా మంచి వెహికల్, అలాగే గుడ్ ఆప్షన్, నీట్గా ఉంది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ ఐడి వేలు చూసుకుంటే 6,50,000 వరకు ఉంది ఇన్సూరెన్స్ ఐడి కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, అనంతపురంలో ఉంటుంది. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Toyota Etios GD BS4 2015 model diesel vehicle friends, second owner. Vehicle location చూసుకుంటే విజయవాడ.
వెహికల్ లొకేషన్ విజయవాడలో ఉంటుంది. రీడింగ్ చూసుకుంటే 1,80,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్, ఈ వెహికల్కి ఫిట్నెస్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి అయిపోయింది, ఇన్సూరెన్స్ నిల్లు ఉంది. ఈ వెహికల్కి పవర్ స్టీరింగ్, అలాగే power windows available, music system available. ఈ వెహికల్కి అయితే టైర్లు అయితే చాలా బాగున్నాయి. ఈ వెహికల్ టొయోటా ఇంజిన్ అంటే లైఫ్ లాంగ్ గ్యారంటీ. ఈ ధరలో ఇది అస్సలు తక్కువ. ఎందుకంటే ఓనర్ చెప్పిన ప్రైస్ చూసుకుంటే షాక్ అవ్వాల్సిందే. కేవలం 3,60,000 చెప్పడం జరిగింది. 2015 మోడల్ టొయోటా ఎటియోస్ జీడీ BS4, 3,60,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. అది కూడా డీజిల్ వెహికల్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ 10 వాహనాలు మీ బడ్జెట్ అవసరాలకు తగ్గట్టుగా ఉన్నాయి. మీరు ఏదైనా వాహనాన్ని ఇంట్రెస్ట్గా ఉన్నట్టు ఉంటే నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయొచ్చు. అలాగే మన దగ్గర వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. మీకు కింద లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే మీ షేర్ వల్ల వాళ్ళకి బడ్జెట్లో మంచి కార్ దొరుకుతుందేమో. ఇంకా ఇలాంటివి మిస్ అవ్వకూడదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Telugu used cars ఛానల్ కోసం రెడీ.